నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మన్మోహన్కు కాంగ్రెస్ శ్రేణుల ఘన నివాళి. వీరారెడ్డికి సింగరేణి అధికారుల ఘన సత్కారము. వెల్లివిరిసిన సేవా సంకల్పం. రోడ్డు వెడల్పు వేగవంతం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
భారతదేశం ఆర్థిక సంక్షోభంలో ఉన్న పరిస్థితుల్లో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి దేశ ఆర్థిక వృద్ధి రేటును పరుగులు పెట్టించిన మహోన్నత వ్యక్తి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అని రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలుపుతూ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడారు. దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు తదితరులు ఉన్నారు.
తుదిశ్వాస విడవడం చాలా బాధాకరమైన విషయం. భారతదేశానికి ఒక గొప్ప ఆర్థిక సంస్కరణలు, అదే మాదిరిగా భారతదేశాన్ని అగ్రస్థాయిలో పెట్టడానికి వారు గతంలో ఆర్బీఐ గవర్నర్గా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, పివి నరసింహారావు క్యాబినెట్లో ప్రధాన పాత్ర వహిస్తూ పివి నరసింహారావు గారితో కలిసి ఈ దేశాన్ని అత్యున్నత స్థాయిలో ఉంచే కార్యక్రమాన్ని తీసుకొచ్చడంలో కూడా గొప్ప నాయకుడు. తర్వాత ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, ఇటు రైతులకు, ఇటు ఇండస్ట్రీస్కి, చదువుకున్న విద్యార్థులకు ఉపాధితో పాటు దేశ యొక్క వ్యవస్థను ప్రపంచ దేశాలకు ధీటుగా తీసుకుపోయే దిశగా వారు అనేక సంస్కరణలు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి.
మహా మేధావిగా, దాంతోపాటు మంచి మౌనంగా భారతదేశంలో ఒక అపార చాణక్యుడిగా పేరు తెచ్చుకొని దేశ అభివృద్ధి కొరకు ప్రయత్నం చేసినటువంటి ఒక గొప్ప ప్రధానమంత్రి. కేవలం అదే కాదు, ఈరోజు మనం గర్వంగా తెలంగాణ, మా తెలంగాణ అని గర్వంగా చెప్పుకునే అవకాశం కల్పించినటువంటి ఒక ప్రధానమంత్రిగా సోనియా గాంధీ గారి యొక్క సూచనలు, మరి వారు తెలంగాణ ప్రజల మనోభావాలను గౌరవిస్తూ దేశంలో అనేక రాష్ట్రాలు, అనేక రాజకీయ పార్టీలు ఇబ్బంది పెట్టినా, గందరగోళాన్ని సృష్టించిన దేనికి వెనకడుగు వేయకుండా ఈరోజు తెలంగాణను అధికారికంగా మనకు ఇచ్చినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. దాంతోపాటు ఉపాధి హామీ, అనేక రైతు సంస్కరణలు, పల్లెల్లో నివాసం చేసేటువంటి రైతులు, అదే మాదిరిగా మహిళలు అత్యున్నత స్థాయిలో ఉండాలని, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ రోజు మన ప్రాంతాన్ని ఎంచుకొని దేశానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు.
సింగరేణి సంస్థలో వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వహించి కోల్ ఇండియా లిమిటెడ్లో అడ్వైజర్గా విధులు నిర్వహిస్తున్న బి వీరారెడ్డి రామగుండంకు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు బి వీరారెడ్డి దంపతులకు గోదావరిఖని ఇల్లందు క్లబ్లో రామగుండం రీజియన్ జనరల్ మేనేజర్లు భూపాల్పల్లి, బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ జనరల్ మేనేజర్లు వారి సతీమణులు RG1 general manager Lalit Kumar అధ్యక్షతన ఆయనకు పూల మాలలు వేసి శాల్వాలతో ఘనంగా సత్కరించారు. జ్ఞాపికను అందజేశారు. ఆయన అందించిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా జిఎం లలిత్ కుమార్, ఇతర జిఎంలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో RG region GM safety Gupta, GM quality Baidya, RG region general మేనేజర్లు సుధాకర్, సూర్యనారాయణ, శ్రీనివాస్ రెడ్డి, వెంకటేశ్వర్లు, దేవేందర్, సుశాంత్, రాజ్ కుమార్, రాజేందర్ రెడ్డి, SO2 GM Gopal Singh, agent Chilka Srinivas తదితరులు ఉన్నారు. ఆత్మీయతలో అపురూపం విరాజిల్లిందని, ఈ కార్యక్రమం స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు. VSSA developers founder CEO Waseem పుట్టినరోజు ఈ రోజు. వసీంకు అతని ఆత్మీయ సోదరుడు పటియాల తాజ్ బర్త్డే గిఫ్ట్గా మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు.
సేవా సంకల్పంతో సమాజంలో మంచి ఆవిర్భవిస్తుందని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖనిలో అందరికీ సుపరిచితులు రామ్ రాజయ్య పుట్టినరోజు సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు ఓ మహత్కార్యాన్ని చేపట్టారు. నిస్సాయులకు అపానహస్తం అందించారు. ఈ కార్యక్రమంలో కనకతార, కృష్ణ, గోపి, సంధ్య, లలిత, రామారావు తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరంలో అభివృద్ధిలో భాగంగా జరుగుతున్న రోడ్డు వెడల్పు రోజు రోజుకు వేగవంతమవుతూ ఉంది. సింగరేణి ఆర్జీవన్, రామగుండం నగరపాలక సంస్థ, రెవెన్యూ అధికారులు ఈ రోడ్డు వెడల్పు చర్యలను ముందుకు సాగిస్తున్నారు. ఈ రోడ్డు వెడల్పులో చేపట్టదలిచిన అభివృద్ధి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు, చేశారు కూడా. ఇందులో భాగంగా ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తా సమీపంలోని బీఆర్ఎస్ అనుబంధ టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయ ప్రధాన గేటును, కాంపౌండ్ వాల్ను సింగరేణి అధికారులు జేబీసీలతో కూల్చివేశారు. అలాగే పక్కనున్న ఖాళీ చేసిన ఏటీఎం సెంటర్ను కూడా కూల్చివేశారు. మరిన్ని చర్యలు కూడా అధికారులు ముందుకు సాగిస్తున్నారు, అడుగులు వేస్తూ ఉన్నారు.
పొమ్మను. ఇల్లు మనోలే.
సింగరేణి ఓసీపీ బ్లాస్టింగ్లతో తమకు ప్రాణ సంకటంగా తయారైందని, బిక్కు బిక్కుమని కాలనీవాసులు బ్రతుకుతూ ఉన్నారని రామగుండం నగరపాలక 12వ డివిజన్ అభివృద్ధి కమిటీ నేత, బీఆర్ఎస్ నాయకుడు బొడ్డు రవీందర్ అన్నారు.
సింగరేణి ఓసీపీల దెబ్బలతోటి 3 గంటల నుంచి 5 వరకు ఎప్పుడు ఎక్కడ ఏది మా మీద పడుతున్న భయంగా, అసలు ఆ ఇల్లు ఉంటాయా కూలుతాయా అనే చందంగా ఈ ఓసీపీలకు సంబంధించినటువంటి బ్లాస్టింగ్లు చాలా తీవ్రంగా, ఎందుకంటే వారు సింగరేణి యాజమాన్యం మొత్తము వారి ఉత్పత్తి లక్ష్యంగా తప్ప ఇక్కడ సమీప గ్రామాలు కావచ్చు, డివిజన్ల ప్రజల ప్రాణాలతో కానీ పొల్యూషన్తో కానీ వారు ఎటువంటి సంబంధమే లేనట్టుగా వారు బ్లాస్టింగ్లు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే సింగరేణి జిఎం గారు, మీరు ఇప్పటికైనా సరే మీరు ఓసీపీ 5 నిర్మాణంలో ఓసీపీ 5 జరిగేటప్పుడు మీరు మాకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఏ ఒక్క హామీ కూడా లేదు. మీరు చెప్పిండ్రు ఓసీపీ 5 మీరైతే ఖచ్చితంగా మీకు ఆ పొల్యూషన్ రాకుండా చేస్తాం, 3 అంచెల చెట్లు పెడతాం, తర్వాత దానికి చుట్టూ ఆ ప్లాంటేషన్ బ్రహ్మాండంగా చేయిస్తాం, అదేవిధంగా ఆ క్లాత్ కడతాం, గ్రీన్ క్లాత్ కడుతూ పొల్యూషన్ రాకుండా చేస్తాం, లేటెస్ట్ టెక్నాలజీ తోటి బ్లాస్టింగ్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా డివిజన్లు అభివృద్ధి చేస్తామన్నారు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. కానీ ఇప్పటికీ కూడా ఉద్యోగాల విషయంలో జీరో. ఎందుకంటే ఉద్యోగాలు మా రోజు కూడా చెప్పినాం మేము, మా డ్రైవర్లు ఓసీపీలలో పనిచేస్తాండ్రు, వారిని గవర్నమెంట్లు మారుతాయి, ఎమ్మెల్యేలు మారుతారు, ఎవరు మారినా కానీ వారి ఉపాధి మాత్రం పోడగొట్టద్దు. ఏ ఎమ్మెల్యేల చుట్టూ లేకపోతే కార్పొరేటర్ల చుట్టూ తిరగకుండానే ఉండాలి, మళ్ళీ మళ్ళీ అయిపోయినాక వాళ్ళని కంటిన్యూ చేయాలని చెప్పి ఆ రోజు మీకు మీ ప్రధాన డిమాండ్గా చెప్పినాం. కానీ ఈరోజు చూస్తే మళ్ళీ ఎమ్మెల్యేల దగ్గర లెటర్ ప్యాడ్ తెచ్చుకోవాలి, లేకపోతే కార్పొరేటర్ల దగ్గర లెటర్ ప్యాడ్ తెచ్చుకోవాలి, లేదో ఇంకో కాంగ్రెస్ నాయకుడు లేకపోతే ఇంకో ఇంకో నాయకుడు అని చెప్తారు. దయచేసి ఇది సరైన పద్ధతి కాదు. మా వాళ్ళు ఆత్మగౌరవంతో ఈ ప్రభావిత డివిజన్లో ఉన్నటువంటి మా వాళ్ళందరూ కూడా <clears throat> ఆత్మగౌరవంతో బతకాలి. కానీ ఇట్లా అడుక్కునేలాగా చేయొద్దని చెప్పి సింగరేణి యాజమాన్యం హెచ్చరిస్తూ, ఎందుకంటే మేము దుబ్బ బుక్కుతున్నాం, ధూళి బుక్కుతున్నాం, మేము ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడేది మేము మళ్ళీ రికమెండేషన్ల పేరిట ఇదంతా చాలా సరైన పద్ధతి కాదు. అదేవిధంగా మీరు ఏదైతే బ్లాస్టింగ్లు చేస్తూ ఉన్నారో సింగరేణి యాజమాన్యం, ఈ మళ్ళా మీరు పాత ఇదివరకు చెప్పినట్టుగా తక్కువ మోతాదులో మీరు చేయనట్లయితే ఖచ్చితంగా OCP 3 యాజమాన్యాన్ని కూడా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీకు మాకు ఈ పక్క పంటే ఉంది కదా అని చెప్పి OCP 5 మీద నెట్టే ఆలోచనలు కూడా చేస్తా ఉన్నారు. OCP 3 మీ RG 2 యాజమాన్యం ఖచ్చితంగా తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే phase 1, phase 2, phase 3, OCP 3లో 3 బ్లాస్టింగ్లు పట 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 చాలా ఘోరమైనటువంటి బ్లాస్టింగ్లు చేస్తూ ఉన్నారు. OCP 3 యాజమాన్యాన్ని కూడా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం. తప్పకుండా OCP 3ని ముట్టడిస్తాం, OCP 5ని కూడా ముట్టడిస్తాం. రాబోయే కాలంలో ఇక్కడ ఉన్నటువంటి 10, 11, 12, 13, 33, 34 డివిజన్లతో పాటుగా సమీపంలో ఉన్నటువంటి ఎఫెక్టెడ్ డివిజన్లు అందరినీ కూడా కలుపుకుంటాం. మేమందరం కూడా పార్టీలతో సంబంధం లేదు. బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇంకా సిపిఐ, సిపిఎంతో పాటుగా అన్ని రకాల సంఘాలను, ప్రజా సంఘాల మద్దతు కూడా కడతాం. త్వరలోనే ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాం. ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని తప్పకుండా మేమందరం కూడా కలిసికట్టుగా మీరు ఓసీపీలను ముట్టడించే కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు సరైన పద్ధతులు ఇప్పటికైనా సరే మీ బ్లాస్టింగ్లు కనుక తక్కువ చేయనట్లయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.